అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 2000 రూపాయల నోట్లపై RBI మళ్ళీ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 2000 రూపాయల నోట్లపై RBI ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 నోట్లను రద్దు చేసి 14 నెలలు దాటింది. ఇప్పటికీ 7,409 కోట్ల విలువైన 2000 నోట్లు బ్యాంకుకు అయితే చేరలేదు. 2000 నోట్లు బ్యాంకింగ్ వ్యవస్థ కూడా చేరలేదు. 2000 నోట్లను RBI నిషేధించింది. ఆ తర్వాత ఈ 2000 రూపాయల నోట్లను బ్యాంకుకు తిరిగి ఇవ్వటానికి గడువు కూడా విధించారు. కానీ 97.92% నోట్లు బ్యాంకుకు తిరిగి వచ్చాయి. అయితే 2.8% నోట్లు ఇంకా బ్యాంకుకు చేరలేదని RBI వర్గాలు తెలిపాయి. అయితే 2023 మే 19న చలామణిలో ఉన్న 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇక ఆ రోజు 3.56 లక్షల కోట్ల విలువైన 2000 నోట్లు చలామణిలో ఉన్నాయి. జూలై 31, 2024 నాటికి చాలామంది ఈ నోట్లను తమ బ్యాంకుల్లో డిపాజిట్ అయితే చేశారు. దీని ద్వారా చలామణిలో ఉన్న 2000 నోట్లను 7,409 కోట్లకు తగ్గించాయి. అంటే చలామణిలో ఉన్న 97.92% నోట్లు RBIకి తిరిగి వచ్చాయి. ఇక మొత్తం 3.48 లక్షల కోట్ల విలువైన 2000 నోట్లు బ్యాంకింగ్ వ్యవస్థలోకి తిరిగి వచ్చాయి. అయితే చలామణిలో ఉన్న మొత్తం నోట్లలో 2.8% ఇప్పటికీ బ్యాంకుకు తిరిగి రాలేదు. ఇక 2000 రూపాయల నోట్లు ఇప్పటికీ వ్యక్తులు లేదా సంస్థల నుండి భారతీయ రిజర్వ్ బ్యాంకు అధికృత కార్యాలయాల్లో స్వీకరిస్తున్నారు. ఈ నోట్లను నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నారు. RBI ప్రకటించిన కార్యాలయాలకు చాలామంది 2000 రూపాయల నోట్లను ఇండియా పోస్ట్ ద్వారా బ్యాంకు ఖాతాలకు పంపుతున్నారు. 2000 రూపాయల నోట్లను తిరిగి ఇవ్వటానికి RBI జారీ చేసిన బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేదు. 2000 రూపాయల నోట్లు ఇప్పటికీ చట్టబద్ధంగా ఉన్నాయి. వాటిని మీ బ్యాంకు ఖాతాల్లో జమ చేయవచ్చు. ఇక అక్టోబర్ 8, 2003 తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా హైదరాబాదు, అహ్మదాబాదు, బేలాపూరు, బెంగళూరు, భువనేశ్వర్, భోపాలు, చెన్నై, చండీగఢ్, ఆహుతి, జమ్మూ, జైపూర్, కలకత్తా, కాన్పూరు, ముంబై, లక్నో, పాట్నా, నాగ్పూరు, తిరువనంతపురం, న్యూఢిల్లీలోని కార్యాలయాల్లో డిపాజిట్లు అయితే చేయవచ్చు.